Hi viewers, welcome to Politikos Media. ప్రస్తుతం మనం ఇక్కడ ట్యాంక్ బండ్ దగ్గర లిబర్టీ దగ్గర ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహం దగ్గర ఉన్నాం. ఇక్కడ కూడా పౌర హక్కుల సంఘాలన్నీ కూడా ఏదైతే ఎన్కౌంటర్ జరుగుతున్నాయి అంటే ఇటు ఛత్తీస్గఢ్, ఒరిస్సా, తెలంగాణ బార్డర్లో ఏదైతే ఆపరేషన్ బ్లాక్ ఫారెస్ట్ జరుగుతుందో, మరోవైపు ఇటు తెలంగాణ ములుగు జిల్లాలో ఆ కర్రెగుట్టల్లో కూడా ఆపరేషన్ కగార్ ఏదైతే జరుగుతుందో, ఇదంతా కూడా మావోయిస్టులు నక్సలైట్ల ఏరివేత అనే కార్యక్రమంతో మార్చి రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి లోపు కూడా నక్సలిజాన్ని అంతం చేస్తాము, మావోయిజాన్ని అంతం చేస్తామని అమిత్ షా ప్రకటించినట్టుగానే కేంద్ర భద్రతా బలగాలు మొత్తం ఏదైతే ఈ నక్సల్ ప్రభావిత రాష్ట్రాలు, నక్సల్ ప్రభావిత జిల్లాలు ఏవైతే అడవులు ఉన్నాయో అక్కడ అంతా కూడా అణువణువు ఇంచించు గాలిస్తూ, కూమింగ్ చేస్తూ, ఎన్కౌంటర్లు చేస్తూ కూడా మావోయిస్టులు హతమారుస్తున్న పరిస్థితి నెలకొంది. అయితే ఈ నేపథ్యంలో పౌర హక్కుల సంఘాలన్నీ కూడా గగ్గోలు పెడుతున్నాయి. అంటే ఈ కేంద్ర బలగాలు, కేంద్రం ఏదైతే సీరియస్గా తీసుకుందో దీన్ని ఆపాలి, మేము శాంతి చర్చలకు సిద్ధమని చెప్పేసి అని కూడా మావోయిస్టులు కేంద్రానికి లేఖలు రాసినా అయినా కూడా కేంద్రం పట్టించుకోలేదు. మీరు చేస్తుందే సమాజానికి చెడు కాబట్టి అంతం చేయక తప్పదని చెప్పేసి అని అమిత్ షా లాంటి కేంద్ర హోంమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి కూడా డైరెక్ట్ మీ అంతం తప్పదనే విధంగా మాట్లాడము, తర్వాత వాళ్ళ మీద చర్యలకు పూనుకోవడం, తర్వాత ఆ ఎన్కౌంటర్లు జరగడం, ఇదంతా జరుగుతుంది. అయితే తాజాగా ఏదైతే Nambala Kesava Rao అంటే ఆల్ ఇండియా ఇండియాకు సంబంధించిన ఒక ప్రధాన కార్యదర్శి పోస్ట్లో ఉన్నారు. అంటే ప్రధాన కార్యదర్శి కమాండర్ స్థాయి వ్యక్తి ఎప్పుడు కూడా ఎన్కౌంటర్లో హతం అవ్వలేదు. అనారోగ్య కారణాల వల్ల చనిపోవచ్చు, ఇతర కారణాల వల్ల చనిపోవచ్చు, లేదంటే అనారోగ్య కారణాల వల్ల బాధ్యతల నుంచి తప్పుకోవచ్చు. అని ఒక ఆ స్థాయి వ్యక్తి ఇప్పటి వరకు అంటే సెక్రటరీ, దేశ జాతీయ సెక్రటరీ కూడా ఎప్పుడు కూడా ఈ స్థాయిలో ఎప్పుడు కూడా ఎన్కౌంటర్ గురి కాలేదు, ఫస్ట్ టైం అని చెప్పుకోవచ్చు. అయితే ఈ నేపథ్యంలో ట్యాంక్ బండ్ దగ్గర కూడా పౌర హక్కుల సంఘాలన్నీ కూడా ఆ నిరసనకు పిలుపునిచ్చాయి. ఈ నేపథ్యంలో మనం వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
ఆపరేషన్ కగార్ను ఆపాలి, వెంటనే దండకారణ్యంలో శాంతి నెలకొల్పాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
ఆపరేషన్ కగార్ను ఎమ్మటే నిలిపివేయాలి. ప్రజా సంఘాలను గౌరవించి ప్రభుత్వాలు మావోయిస్టులతో చర్చలు జరిపి సామరస్యాన్ని కొనసాగించి సమాజంలో మంచిని కొనసాగించుకుంటూ ప్రజా ఉద్దేశాలను పాటించుకుంటూ ప్రభుత్వాలు ఒక్కసారి శాంతిని కొలిపి ఆదివాసులను రక్షించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మిత్రులారా, ఈరోజు భారతదేశంలోని పీడిత ప్రజలకు సంబంధించినటువంటి ముఖ్య నాయకుడు ఎన్కౌంటర్ పేరుతో చంపబడ్డాడనేది విషయం మన అందరికీ తెలుసు. ముఖ్యంగా వాళ్ళు కోరుతున్నది ఈ దేశంలో ఉన్నటువంటి ఆర్థిక అసమానతలు, కుల వివక్ష, మత వివక్షత ఏది కూడా లేకుండా ఉండాలి, మనిషి మానవత్వంతో ఉండాలని చెప్పి వాళ్ళు పోరాడుతున్నటువంటి పరిస్థితి. వాళ్ళు వాళ్ళని నిర్మూలించాలని ప్రభుత్వం ముందుకొచ్చింది. ముఖ్యంగా ఆదివాసీ ప్రాంతాల్లో ఉన్నటువంటి వనరులను కొల్లగొట్టడానికి అనే విషయం మనకు సుస్పష్టం. ఎందుకంటే ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆదివాసులను కూడా మహిళలను మహిళలను వాళ్ళ మీద రేప్ చేసి ఎంతోమందిని చంపిన పరిస్థితి ఉంది. కాబట్టి ఆ క్రమంలో వీళ్ళు మా మాకు మా పేరు చెప్పి ఆదివాసీ మహిళలను చంపుతున్నారు, రేప్ చేస్తున్నారు, కాబట్టి మేము శాంతి చర్చలకు అనుకూలంగా ఉన్నామని చెప్పి ఒకటి నాలుగు సార్లు ప్రకటించిన పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా కూడా ప్రభుత్వం ఈ దేశ ప్రజలే వాళ్ళు కాబట్టి వేరే శత్రు దేశాలతో శాంతి చర్చలు జరుపుతున్నప్పుడు మావోయిస్ట్ అంతర్ మన దేశ పౌరులు దేశ ప్రజలైనటువంటి మావోయిస్టులతో చర్చలు జరపడానికి ప్రభుత్వానికి ఎందుకు? ముఖ్యంగా వీళ్ళు చేయాలనుకున్నది ఏంటంటే పేద ప్రజల సమస్యలను వీళ్ళు పరిష్కరించలేదు కాబట్టి పేద ప్రజల కోసం పర ప్రశ్నలు ఎవరైతే వీళ్ళు లేవనెత్తుతున్నారో, అంటే బయట ప్రజా బయట ఉన్నటువంటి మేధావులు కావచ్చు, మావోయిస్టు ఉద్యమం కావచ్చు, వీళ్లను నిర్మూలించాలనే ఉద్దేశంతోనే ఈరోజు కాగా ఆపరేషన్ కగార్ పేరుతోని ప్రభుత్వం నిర్మూలించాలని ఒకటికి రెండు సార్లు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీన్ని మేము సీరియస్గా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం గుర్తించి శాంతి చర్చలు జరపాలని చెప్పి అను మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే నంబాల కేశవరావు మృతిపై కూడా అనేక అనుమాన అనుమానాలు ఉన్నాయి. దీని మీద విచారణ జరిపించాలని హైకోర్టు న్యాయ న్యాయమూర్తి విచారణ జరిపించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
ప్రజలారా, ఈ ఎన్కౌంటర్ మీద పలు అనుమానాలు ఉన్నాయి. దీన్ని వెంటనే న్యాయ విచారణ జరిపించాలి. అది కాకుండా మావోయిస్ట్ పార్టీ చర్చలకు వస్తామని వాళ్ళు లెటర్లు అభయ్ కానీ వాళ్ళు కానీ పంపిస్తూనేవారు. దాన్ని పరిగణలో చూసుకొని చర్చలు జరపాలి కానీ ఇట్లా హత్యలు చేయడం న్యాయమైన విధానం కాదు. వాళ్ళు ఇప్పటిదాకా మావోయిస్టులు ఈ యాభై సంవత్సరాల నుంచి ఉద్యమం చేస్తున్నారు, ఎన్ని కోట్లు సంపాదించారు అది కావాలి. వాళ్ళు ఏం సంపాదించారు, ఇక్కడ ప్రజలేం, ఇక్కడ ప్రజలలో ఉండి నాయకత్వం వహిస్తున్న మీరేం సంపాదిస్తారు కావాలి. అమిత్ షా కానీ మోడీ కానీ వ్యక్తిగతంగా తీసుకొని చంపడం ఇది న్యాయమైన పద్ధతి కాదు. వాళ్ళు చర్చలకు వస్తారు, చర్చలకు రానియండి. ఇప్పుడు మీరు చంపింది ఎవరినో కాదు, ఒక సైంటిస్టును. ఆ సైంటిస్టు ఆ పందాన్ని ఎందుకు తీసుకుండు, ఆ పందా వైపు ఎందుకు పోయిండు కావాలి. ఆయన ఎలా ఒక ఒక ఎంటెక్ చేసిన అతను ఎందుకు నక్సలైట్ అనేది కావాలి. వాళ్ళు ఎందుకు అట్లా వాళ్ళ ప్రాణాలైనా త్యాగమైనా చేస్తారు కానీ వాళ్ళు ఎందుకు ప్రజలతో ఇడిచి వదలకుండా ఎందుకు అలా ఉంటారు అనేది కావాలి. కాబట్టి ఇది అన్నిటికి మూలం ఏంటంటే చర్చలు జరుపుతుంటారు కాబట్టి చర్చలు జరపాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
అన్న అంటే కగార్ ఆపరేషన్ ఆపివేయాలి, శాంతి చర్చలు జరగాలి. అన్న మన కగార్ ఆపరేషన్ అనేది బలగాలను వెనుకకు రప్పించాలి, ఇవి శాంతి చర్చలు జరిగేటట్టు కృషి చేయాలి. ఇది ఏదైతే ఉన్నదో ఇది బూటకపు ఎన్కౌంటరు. ఇది ఒక మావోయిస్టు నేత ఎన్కౌంటర్లో చనిపోవడం అనేది ఇదంతా బూటకపు. ఇదైతే ఇంతవరకు అయితే మేము దానికోసమే ఇక్కడ నిరసనగా చేస్తున్నాం.
సిఎంసి కేంద్ర మిలిటరీ కమిషన్ బాధ్యతల నుండి వైదొలిగి పార్టీ ప్రభుత్వ కార్యదర్శిగా, సిపిఐ మావోయిస్టు ప్రభుత్వ కార్యదర్శిగా ఎన్నికయ్యాడు. అప్పటి నుండి ఆయన ప్రధాన కార్యదర్శిగా ఎన్నికయ్యాడు. అప్పటి నుండి ఆయన నిన్న అమరుడయ్యేదాకా సిపిఐ మావోయిస్టు పార్టీకి నాయకత్వం వహిస్తున్నాడు. గత ఆరు నెలలు గత కొన్ని నెలలుగా మావోయిస్టు పార్టీ దండకారణ్యంలో జరుగుతున్న గత ముఖ్యంగా రెండేళ్లుగా జరుగుతున్న ఆదివాసీల హననాన్ని ఆపడం కోసం ఆ శాంతి చర్చలకు మేము సిద్ధం అని రెండు మూడు నెలల కిందట ప్రకటించిన విషయం మీకు తెలిసే, మార్చిలో ప్రకటించిండ్రు. అప్పటి నుంచి ఇంతకుముందు లక్ష్మణ్ గారు చెప్పినట్టు ఐదు సార్లు పార్టీ నుంచి ప్రకటన వచ్చింది. మేము మరో ఒకవైపు మరొక వైపు ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి, ఛత్తీస్గఢ్ హోంమంత్రి కూడా మేము చర్చలు జరుపుతామని అంటూనే మళ్ళీ ఎక్కడా నిర్బంధం ఆపకుండా మారణకాండ కొనసాగిస్తూనే ఉన్నారు. అయితే అమిత్ షా ఈ మార్చి ముప్పై ఇరవై రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి వల్ల మార్క్సిజం మావోయిజాన్ని, మావోయిస్టులను అంతం చేస్తానని అంటున్నారు కదా. అమిత్ షాకు ఒక సవాలు, ఈ మావోయిస్టులను అంతం చేస్తానంటుంటే ఆదివాసీల హక్కులు ఏదైతే ఉన్నాయో ఆ పేసాని అమలు చేయడానికి సిద్ధమా? ఇప్పుడు అక్కడ మావోయిస్టులు డిమాండ్ చేస్తున్నది ముఖ్యంగా అదే కదా, పేసా చట్టాన్ని అమలు చేయండి, మీరు కార్పొరేట్కి మొత్తం కార్పొరేట్ సంస్థలకు మొత్తం దండకారణ్య అడవులను అప్పచెప్పడానికి నూట డెబ్బై ఐదు ఎంఓలు చేసుకున్నారు కదా. ఆ ఎంఓఎలు చేసుకొని వాటిని అమలు పరచాలంటే పార్లమెంట్ చేసిన చట్ట ప్రకారమే, పార్లమెంట్ చేసిన చట్టమే పే పేసా. అందులో ఉన్న ఆదివాసీ హక్కులను గౌరవించి ఆ ఎంఓలను అమలు చేస్తారా, లేకపోతే ఆ పేసాను తుంగలో చుట్టి అక్కడ పడే ఇంద్రావతి నదిలో పడేసి ఈ కార్పొరేట్ సంస్థలకు అక్కడి చట్ట అడవులను మైన్లను అప్పచెప్తారా? ఇది అమిత్ షాకు ఈ ప్రజా సంఘాలు ప్రజల తరఫున సవాల్ ఇది. అంతేకాదు ఈ వీటిని కాబట్టి ఇట్లా మావోయిస్టు నాయకత్వాన్ని అమలు జరిపి మాత్రమే ఆదివాసీ సమస్యలకు కానీ ఆదివాసీలు జరుగుతున్న ఇది ఇంకొకటి అది పరిష్కారం కాదు. మరొకటి మనం అందరం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈరోజు అది ఆదివాసీల సమస్య మాత్రమే కాదు, దండకారణ్య అడవులంటే మన భారతదేశానికే ఊపిరితిత్తులు లాంటివి. ఆ దండకారణ్యంలో ఈరోజు అడవులని నాశనం చేసి అక్కడ నదులను ఇంద్రావతి వచ్చి గోదావరిలో కలుస్తుంది, ఎర్రటి నీళ్లుగా మారిపోతున్నాయి, ఇప్పటికే మారి ఉన్నాయి. అటువంటివి మన మనందరికీ కూడా జీవనానికి సంబంధించిన విషయం, ఆదివాసుల విషయం మాత్రమే కాదు. కాబట్టి దీని పట్ల అందరం గొంతెత్తాలి. ఆపరేషన్ కగార్ను వెంటనే నిలిపివేసి కాల్పుల విరమణ ఆరు నెలల పాటు పాటించాలని, దానికి శాంతి చర్చలకు రావాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
మావోయిస్టులతో కేంద్ర ప్రభుత్వం చర్చలు జరపాలి. అదేవిధంగా దండకారణ్యంలో ఉన్నటువంటి భద్రతా దళాలను వెంటనే ఉపసంహరించుకోవాలి. శాంతి చర్చలు కొనసాగించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
ఒకవైపు శాంతి చర్చలకు సిద్ధం అంటున్నా కూడా మరోవైపు ఇదే విధంగా ఎన్కౌంటర్లు కొనసాగుతున్నాయి. దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
శాంతి చర్చలు ఎప్పుడైనా ఇప్పుడు జరుగుతున్నది ఏంటంటే ఒక ఐదారు నా మార్చి ఇరవై ఎనిమిదో తారీఖు నాడు మొదటి ప్రకటన సిపిఐ మావోయిస్ట్ కేంద్ర కమిటీ స్పోక్స్ పర్సన్ అయిన అభయ్ పేరుతోటి వచ్చింది. ఆ తర్వాత రూపేష్ అనే కామ్రేడ్ ఇంటర్వ్యూ ఇచ్చాడు, ప్రకటన ఇచ్చాడు. ఆ తర్వాత మళ్ళీ అభయ్ ప్రకటన వచ్చింది. మళ్ళీ తెలంగాణ రాష్ట్ర కమిటీ అధికార ప్రతినిధి జగన్ ప్రకటన ఇచ్చాడు. శాంతి చర్చ చర్చలు జరిపి ఈ కాల్పుల విరమణ జరిపి శాంతి జరప జరపాలని గతంలో కూడా చాలాసార్లు అంటే ఛత్తీస్గఢ్ ప్రభుత్వం ఇంతకుముందు ఎన్నికలప్పుడు కూడా బీజేపీ తన మేనిఫెస్టోలో జరిపి మేము శాంతి చర్చలు జరుపుతామని అన్నారు. కానీ శాంతి చర్చలు జరపకుండా కార్పొరేషన్ కగార్ను అని లాంచ్ చేసి విపరీతమైన మారణకాండ ఈరోజు దండకారణ్యంలో కేంద్ర ప్రభుత్వం ఛత్తీస్గఢ్ ప్రభుత్వం కలిసి కొనసాగిస్తున్నాయి. అక్కడ మావోయిస్టులను మాత్రమే కాదు, డజన్ల కొద్దీ ప్రతి ఘటనలో కూడా సాధారణ ఆదివాసులను పట్టు పట్టుకొని చంపడం కానీ వాళ్ళని ఇంకా చాలా నిర్దాక్షిణ్యంగా అట్లా చంపేస్తున్నారు. దీని ఉద్దేశం ప్రధానంగా అక్కడ ఆదివాసీలని ఆ నేల నుండి బేదఖలు చేసి ఆ వాళ్ళు ఏదైతే తమ జల్ జంగల్ జమీన్ కోసం, తమ ఆత్మగౌరవం కోసం, అస్తిత్వం కోసం పోరాటం చేస్తున్నారో దాని నుండి దూరం వాళ్ళని దూరం చేసి ఆ అడవులను, ఆ అడవుల్లో నిక్షిప్తమై ఉన్న పెద్ద ఎత్తున నిక్షిప్తమైన ఖనిజాలను కార్పొరేట్లకు అప్పగించడం కోసమే ఈరోజు శాంతి చర్చలని వదిలేసి ఈ కాల్పులు జరుపుతున్నారు.
రవి గారు, మీరు చెప్పండి, మీరు సీనియర్ ప్రజా పౌర హక్కుల సంఘ నేతగా ఈ స్థాయి ఎన్కౌంటర్లు కానీ, ఈ స్థాయి అంటే ఇంత ఈ స్థాయిలో విరుచుకుపడడం కానీ ఎప్పుడైనా చూసారా కేంద్ర బలగాలు?
గతంలో ఎప్పుడూ లేదు. నిజానికి ఇది ఆదివాసీలపై భారత ప్రభుత్వం చేస్తున్న యుద్ధం, ఇది ఒక అంతర్యుద్ధం లాంటిది. అందుకే యుద్ధ విమానాలను కూడా ఇక్కడ హెలికాప్టర్లు తరలించారు, పెద్ద ఎత్తున మోర్టార్లు, బాంబులు వినియోగిస్తున్నారు. ఈ కేంద్ర బలగాలు ఐదు లక్షల పైన లక్షలాది కేంద్ర బలగాలను అక్కడ మోహరించి ఉన్నాయి. కేంద్ర బలగాలతో పాటు అక్కడ డిఆర్జీ, అక్కడ ఎస్టీఎఫ్, ఛత్తీస్గఢ్ పోలీసు, ఇవన్నీ ఐటీబీపీ ఎక్కడైతే టి టిబెటన్ బా టిబెట్ బార్డర్లో ఉండాల్సిన ఐటీబీపీని ఇక్కడ కేంద్రీకరించి ఉన్నాయి. నేపాల్ బార్డర్లో ఉండాల్సిన సశస్త్ర సీమా బలను ఇక్కడ కేంద్రీకరించి ఉన్నాయి. ఈరోజు దండకారణ్యంలో పోలీసులకు, ప్రజలకు, ఆదివాసి అక్కడున్న ఆదివాసులకు ఏ నిష్పత్తి ఉందంటే ఇది ప్రపంచంలోనే అత్యంత ఎక్కువ తీవ్రమైన కేంద్రీకరణ ఉన్న ప్రాంతం. ప్రతి మాడ్ ప్రాంతంలో అయితే ప్రతి ముగ్గురు ఆదివాసీలకు ఒక పోలీసులు ఉన్నారు అనేది, మిగిలిన ప్రాంతాల్లో కూడా యావరేజ్లో ఏడు నుంచి తొమ్మిది మంది ఆదివాసులకు ఒక పోలీసు ఈరోజు అక్కడ కేంద్రీకరించి ఉన్నారు అనేది. ఇంత తీవ్రంగా కేంద్రీకరణ జరపడం అని అంటే ఇదేదో ఇజ్రాయెల్లో, ఇది గాజాలో, పాలస్తీనాలో ఎట్లయితే ఇజ్రాయిల్ జాతి హననం పాల్పడుతున్నదో అటువంటిదే, దానితో పోల్చదగింది ఇది. ఇట్లా వందలాది మందిని చంపడం అనేది
ఫైనల్గా మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు పౌర హక్కుల సంఘం?
మొట్టమొదలు ఈరోజు కామ్రేడ్ బసవరాజు Nambala Kesava Rao ఆయన ఎన్కౌంటర్ మీదనే అనుమానాలు రేకెత్తున్నాయి. ఆయనను ఒరిస్సాలో అనారోగ్యంతో ఉన్నప్పుడు పట్టుకొని కాల్చి చంపారనే కూడా ఒకటి వార్త వస్తున్నది. ఇందులో నిజానిజాలను నిగ్గు తేల్చడానికి విచారణ కమిటీ నిర్మి స్వతంత్ర విచారణ కమిషన్ నియమించాలి, అది ఒకటి. రెండు, ఆపరేషన్ కగార్ను ఎత్తివేయాలి. పోలీసు క్యాంప్ ఇంత పెద్ద ఎత్తున పోలీసు క్యాంపులను అక్కడ ఉండి ఆపేయాలి. కాల్పుల విరమణ పాటించి, ఏవైతే మావోయిస్టులు చెప్తున్నారో కాల్పుల విరమణ పాటించి శాంతి చర్చలు జరపాలనేది ఇవి ప్రధానంగా మేము డిమాండ్ చేస్తున్న విషయాలు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.